Rishikonda palace విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనం చెవిలో పూలు పెడుతున్నారని, రిషికొండ ప్యాలెస్ నిర్మాణానికైనటువంటి ఖర్చు 460 కోట్లయితే ఆయన 240 కోట్లు అని చెప్తున్నారని, అలాగే యోగాంధ్రాకు అయినటువంటి ఖర్చు 60 కోట్లయితే 340 కోట్ల రూపాయలు ఖర్చు అయిందంటూ అసత్య ప్రచారం చేస్తున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
రిషికొండ ప్యాలెస్ విషయంలోనూ అలాగే యోగాంధ్రకు అయినటువంటి ఖర్చుల విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి జనం చెవిలో పూలు పెడుతున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీంట్లో అసలు వాస్తవాలు ఏంటంటారు?
అసలు ఆయన అంత పెద్ద ప్యాలెస్ ఎందుకు కట్టారు? అందులో తన నివాసానికి ప్లస్ చీఫ్ మినిస్టర్ ఆఫీస్గా అంటే కార్యాలయంగా వాడుకుందామని ఎందుకు అనుకున్నారు? అనుకున్నారా లేదా చెప్పమానండి.
ఓకే.
ఎందుకంటే అంత పెద్ద ఖరీదైన ఒక కమోడ్ కట్టించుకున్నాడు. పైగా ఆ కమోడ్ మీద కూర్చుని ఆయన అక్కడెక్కడో కిటికీలోంచి సముద్రం వ్యూ చూడాలి అనేది ఆయన కోరిక అని ఇవన్నీ మనం రాసింది కాదు, సాక్షిలో వచ్చిన న్యూస్లు ఇవన్నీ.
ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి నిన్న ఈ రిషికొండ ప్యాలెస్కి కొన్ని ప్రతిపాదనలు వచ్చాయి అని తెలియగానే ఆయన మేము అసలు ఈ పర్యాటకాన్ని అభివృద్ధి చేయడం కోసమే ఈ రిషికొండ ప్యాలెస్ని అద్భుతంగా నిర్మించాం, అది ఒక ఆణిముత్యంగా ఇప్పుడు ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. కానీ యోగాంధ్ర విషయంలో 60 కోట్ల రూపాయలు ఖర్చు అయితే ఆయన 340 కోట్ల రూపాయలు ఖర్చు అయినట్లుగా అబద్ధం చెప్తున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీని మీద ఏమంటారండి?
ఇప్పుడు ఓకే, ఆయన పర్యాటకంగా కట్టారని అనుకుందాము. అనుకుంటే అందులో ఎన్ని రూమ్స్ ఉన్నాయండి? ఇప్పుడు మీరు దాన్ని పర్యాటకంగా చెయ్యాలి అంటే అంతకుముందు ఉండేది కదా పర్యాటకానికి సంబంధించి అక్కడ ఉండేది, నెలకి ఎన్ని లక్షలో కోట్లో వచ్చేది దానికి ఇన్కము. మరి దీన్ని ఎందుకు మీరు ఇన్కమ్ జనరేషన్కి వాడలేదు? మరి 2-3 బెడ్రూమ్స్ ఎందుకు కట్టారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కట్టుకున్నాడా, లేదు నిజంగా పర్యాటకానికి అనువుగా కట్టాడా ఆయన? చెప్పమనండి. ఇవాళ ఏమంటున్నాడు, ఓ బిల్ క్లింటన్ వచ్చినా, ఓ పుతిన్ వచ్చినా, ఓ మోదీ వచ్చినా, అసలు పుతినును ఎవరు బిల్ క్లింటన్ వస్తే వైజాగ్ ఎందుకు వస్తాడు? అసలు ఎందుకు వస్తారు వాళ్ళు? నీ ఆఫీస్ ఎక్కడుందో అక్కడికంటే విజయవాడ వస్తారు. దానికోసం నువ్వు ఒక కొండ తవ్వేసి ఒక ఇది కట్టించేస్తావా?
ఓకే.
అంటే మనం ఒకటి చెప్పినా కూడా నమ్మశక్యంగా ఉండాలి. ఇవాళ నీ కోసం నువ్వు కట్టించుకుని ఇంకేముంది, 9వ తారీఖు ప్రమాణ స్వీకారం జూన్ 9, 2024 అనుకుని ఎప్పుడైతే 151 నుంచి 11కి మీ గ్రాఫ్ పడిపోయిందో అప్పుడు అసలు దాని మీద ఏం మాట్లాడాలో మీకు తెలియలేదు. మీరు అసలు ఎవరిని ఎందుకు రానివ్వలేదు అందులోకి? సరే, మీరు పర్యాటకానికి అన్నప్పుడు మీరు ప్రజలను అనుమతించాలిగా. అసలు ఏ పార్టీ వాళ్ళని రానివ్వలేదు. మొత్తం అంతా కూడా ఏమంటారు పరదాలు కట్టేసి ఎందుకు చేశారు మరి? ఇప్పుడు మీరు ప్రజల కోసం అన్నప్పుడు ప్రజలు రానివ్వాలి, రానివ్వలేదు మీరు. దానికి కూడా సమాధానం చెప్పండి.
ఓకే.
ఇవాళ మీరు యోగాంధ్ర గురించి మాట్లాడుతున్నారు. యోగాంధ్ర కోసం కేంద్రం ఆంధ్రప్రదేశ్ని ఎన్నిక చేసుకుంది, వాళ్ళు ఎంపిక చేసుకున్నారు. చేసుకుని ఒక అద్భుతంగా ఒక యోగాంధ్ర అనేది ఒక కార్యక్రమాన్ని చేశారు వాళ్ళు. మీరు చెప్పినట్టుగా 60 కోట్లు అయింది దానికి. ఇక్కడ రిషికొండకి మీకు ఎంత అయింది? 453, ఇంకా మాట్లాడితే 553. అప్పట్లో 500 చిల్లర, అంటే అన్అఫీషియల్గా చాలా ఎక్కువైందని వచ్చింది మనకి.
ఓకే.
సో పర్యాటకం అని అంటున్నాడు, అంటే రోజా కట్టించింది కాబట్టి పర్యాటకం అని వాళ్ళు చెప్తున్నాడు. రోజా కట్టించిందే కానీ ఆ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినప్పటికీ ఈ డబ్బులు జగన్మోహన్ రెడ్డి కోసం ఖర్చు పెట్టారు వాళ్ళు.
ఓకే.
సో యోగాంధ్రప్రదేశ్ గురించి మీరు ఇవాళ మాట్లాడుతున్నారు. మీరు ఇదే మాట మోదీని నిలదీయండి దమ్ముంటే. ఏంటి మోదీ గారు మీరు ఎందుకు మా రాష్ట్రంలో మా డబ్బులు ఖర్చు పెట్టించారని అడగమనండి. మీరు మోదీని నిలదీయగలరా? అమిత్ షాని నిలదీయగలరా? ఎవరిని నిలదీస్తారు మీరు? అసలు దేనికి మీకు సంబంధం లేకుండా ఇప్పుడు తుంటి మీద కొడితే పళ్ళు రాలాయని మీరు పెట్టిన ఖర్చు కోసం మీరు ఏదో మాట్లాడడం, మీ వెనకాల ఉండే వాళ్ళు హిహి అని నవ్వడం, ఇదే కదా.
ఓకే.
అందుకని ఇవాళ ఆయన చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. ఆయన ఉండడం కోసం కట్టించుకున్నాడు. ఇంత గందరగోళం జరిగాక దాని మీద మాట మార్చి అబద్ధం చెప్తున్నాడు ఆయన. అది ఆయన ఆలోచించుకోవాలి. అందుకని వీటన్నింటి విషయాల్లో కూడా మనం ఇంతకంటే చర్చ అనవసరం అండి. అసలు రిషికొండ ప్యాలెస్ని ఇవాళ ఏం చేయాలి అనేదానికి ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. నిజంగానే ఇన్కమ్ జనరేషన్ ఎట్లా చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టారు. మనం మాట్లాడుకున్నాం, లీలా గ్రూప్ వచ్చింది ముందుకి, టాటా వాళ్ళు వచ్చారు, ఇలా 3 కంపెనీలు ఏవో మొత్తం వచ్చాయి. మేము దీన్ని ఎట్లా చేయాలో అలా చేస్తామంటే పర్యాటకానికి అనువుగా మేము దీన్ని చాలా చక్కగా చేసి పెడతామని అన్నారు. కాబట్టి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. చేశాక దాని మీద కంపల్సరీ ఇన్కమ్ వస్తుంది దానికి, అంటే ప్రభుత్వానికి. కాబట్టి అప్పుడు చూద్దాం ఈయన ఏం మాట్లాడతాడు.
ఏంటి అసలు యోగాంధ్రకి ఎంత ఖర్చు అయింది? జగన్మోహన్ రెడ్డి ఏమో 340 కోట్ల రూపాయలు యోగాంధ్ర కోసం ఖర్చు పెట్టారు, ఆవిరైపోయాయి. నేను 240 కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్ నిర్మించాను, అది ఈరోజు విశాఖ నగరానికి తలమానికంగా మారింది అంటూ ఆయన చెప్తున్నారు. అసలు యోగాంధ్రకి ఎంత ఖర్చు అయింది?
యోగాంధ్రకి 60 కోట్లు అయిందండి. అసలు రిషికొండకి యోగాంధ్రకి సంబంధం ఏంటి? బోడిగుండికి బట్టతలకి ముడిపడ్డం కాకపోతే అసలు ఏ రకంగా సంబంధం? నీకు అప్పుడు తెలియదు కదా ఇది యోగాంధ్ర జరుగుతుందని. నువ్వు రిషికొండ అసలు ఎందుకు కట్టావు? నువ్వు ఉండడానికి కట్టుకున్నావు. అది అంతకుముందు మీ మొత్తం వీడియోలన్నీ చూసుకోండి, మీ సాక్షిలోనే మీరు రాసుకున్నారు అది ఇది క్యాంపు కార్యాలయం అవుతుంది అని చెప్పి. మరి ఇప్పుడు ఎందుకు మాట మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఇలా మాట్లాడటం? ఒప్పుకోండి మీరు తప్పు చేస్తామని.
ఓకే.
దీని గురించి ఇంత వాదనలు ఎందుకు? మీరు డబ్బులు తగలేశారు, ప్రజాధనం దుర్వినియోగం అయింది, మీ సొంత డబ్బు పెట్టలేదు మీరు ఇంకా బుకాయించటం ఎందుకు? అసలు మీరు ఎవరి పర్మిషన్తో కట్టారు? అసలు అక్కడ పర్యావరణ అనుమతులన్నీ తీసుకున్నారా? ఉన్నదాన్ని ఎందుకు కూలగొట్టారు మీరు?
అక్కడ రిసార్ట్స్ ఉన్నదాన్ని ఎందుకు ప్రభుత్వంవి మీరు కూలగొట్టారు? అంతే కదా. సో నేను అనేది ఏంటంటే తప్పు చేసి ఇవాళ దాన్ని తప్పించుకోవటం కోసం కవరింగ్లు అవసరం లేదు. మీరు ఆల్రెడీ పరదాలు అనేది ప్రజలకి కళ్ళకి కట్టడానికి ప్రయత్నించారు. మీరు ఎప్పుడు ప్రజల్లోకి రావాలన్నా పరదాలు కట్టుకునే వచ్చారు. కాబట్టి ఇవాళ కొత్తగా కళ్ళకు కూడా గంతలు కట్టాలని చూడొద్దని మనం జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం. తప్పు చేశారు, ఒప్పుకోండి.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చెవుల్లో పువ్వులు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వార్తలు వస్తున్న క్రమంలో వాటిని ఎలా చూడాలంటారు?
పువ్వులు పెడతాడు ఆయన, క్యాబేజీ ఫ్లవర్సే పెడతాడు ఇంకా మాట్లాడితే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లేని దాన్ని ఉన్నట్టుగా చూపించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడేమి ఇష్యూస్ లేవు కాబట్టి ఇవాళ అందరూ కూడా మొహం తగలేస్తున్నారు రిషికొండ ప్యాలెస్ గురించి. 18 నెలలుగా దాని మీద చర్చలు జరిగాయి. కాబట్టి ఇవాళ ఆయన ఏం చెప్పాలో తెలియక పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ని అదేదో కోటి సంతకాల పేరుతోటి దాని మీద ఒక గవర్నర్కి వెళ్ళి సమర్పించి ఒక మెమొరాండం లాగా దాన్ని పక్కకు మళ్ళించేదాన్ని మళ్ళీ ఈ రిషికొండ ప్యాలెస్ గురించి తీసుకొచ్చి మళ్ళా దాన్ని యోగాంధ్ర ఖర్చుల మీద పడేసి యోగాంధ్రకి 333 కోట్లు అయింది ఇప్పుడు. అందుకే అంటున్నా, మోదీ గారిని వెళ్ళి అడిగితే సరిపోతుంది, ఆయన సమాధానం చెప్తారు.
ఓకే ఓకే అండి, thank you so much.